నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఎంపీ ఫలితాలపైన ఎమ్మెల్సీ గురించి కూడా, ఎమ్మెల్సీలు ఎవరు గెలుస్తారనే దాని మీద చర్చ జరుగుతుంది. మనం రెగ్యులర్గా గెస్ట్లతో ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఈరోజు నేను ఇంటర్వ్యూ చేసే గెస్ట్ ఏంటంటే సింగరేణి ముద్దుబిడ్డ, రామగుండంలో మరి అగ్ని పుట్టించే యువ కెరటం. అక్కడ ఎవరిని అడిగినా ఆ పేరు బాగా సంచలనం. ఆయన మాటలు తూటల్లాగా వెళ్తాయి. మొన్న ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే అనొచ్చు చందర్, కోరుకంటి చందర్కి కొరకరాని కొయ్యగాయి ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి అత్యంత ప్రధాన పాత్ర వహించిండు. మరి ఆయన గెలవలేదు. ఆయన బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసినప్పటికి కూడా చందర్ మీద వ్యతిరేకత తీసుకురావడంలో అత్యంత కీలక పాత్ర వహించిన వ్యక్తి మరి మనతో పాటు pmr tv స్టూడియోలో ఉన్నాడు. ఇంటి పేరు అంబాటి, అంబాటి రాంబాబు కాదు, అంబాటి నరేష్. నమస్తే నరేష్ భాయ్, welcome to P M R T V studio.
నమస్కారం. నమస్తే అన్న. Thank you thank you.
ఏంది ఎట్లా అనిపించింది చందర్ ఓడిపోతే? ఎక్కడ పోయినా అంటున్నట్టు ఈ నరేష్ చేసుట్లనే నాకు ఇంతంత బరువు ఎత్తేసిపోయిండు అని. ఏం చేసినావు ఆయన అంతగానం ఎందుకు అంత బాధ పెట్టిన? మరి ఏంది ఆయన నిజంగా చెడ్డోడా, లేదంటే నువ్వే బట్టగాల్సి మీద పడేసినావా?
ఎమ్మెల్యే కాకముందు వరకు, వదినమ్మ బతుకున్నంత వరకు ఆయన మంచి వ్యక్తి, ఆయన ఆయన మంచి ఉద్యమకారుడు, మంచి వ్యక్తి, మంచి హ్యూమన్ బీయింగ్. వదినమ్మ చనిపోయింది, ఎమ్మెల్యే అయ్యిండు, ఆయనకు పట్టపగ్గాలు లేవు.
అంతేనా?
ఇక ఆయన ఏమనుకున్నా మాట ముచ్చలంతా మా ఇంట్లో మాపడి పో మీ ఇంట్లో అని ఇక ఎగవరుడే. ఇక ఇది పద్ధతి కాదు, ఇది మార్చుకో.
రైట్.
పక్క పొంటి కొందరు దొంగలందరినీ తయారు చేసుకొని పెట్టుకున్నాడు. ఆ దొంగలందరూ నేను కొంప ముంచుడు గ్యారంటీ అని అంటే ఆ దొంగల మాట పట్టుకొని మమ్మల్ని ఆయన దూరంగా పెట్టే కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఫలితం అనుభవిస్తాడు. ఆయన స్వతహాగా దొంగతనం చేయలే కానీ ఆయనకు మట్టి అంటించిండ్రు, ఆయనను కూడా పీడికినంత తినే విధంగా అవకాశాలు కల్పించి ఆయన గుమ్మిలో దొబ్బిర్రు.
రైట్. మీరు బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసిర్రు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీకు పిలిచి పిల్లని ఇచ్చినట్టు పిలిచి టికెట్ ఇచ్చిండు.
అవును,
మీరు మీరు ఇప్పుడు ఆ పార్టీలో ఉంటలేరని అర్థమవుతుంది.
లేదు మయన్న, ఆ పార్టీ అంటే నాకు అభిమానమే. ఆ పార్టీలో నేను ఫస్ట్ నుంచి కూడా ఒక బహుజన కార్యకర్తగా, ఒక బహుజన రెండు వేల పది పదకొండు నుంచే పనిచేసిన. చాలామంది పెద్దవాళ్ళు ఉండే ఆ పార్టీలో, నాకు వెల్ విషర్స్ అందరు కూడా, వాళ్ళందరి సహకారంతో తర్వాత ప్రవీణ్ కుమార్ సార్ వచ్చిన తర్వాత ఒక బూస్టప్ అయింది పార్టీ. బూస్టప్ అయిన తర్వాత ప్రవీణ్ కుమార్ సార్ యొక్క ఆయన యొక్క ఐడియాలజీ, ఆయన అడుగుజాడలలో దొరల గడీలు బద్దలు కొట్టడానికి బయలుదేరినటువంటి ఒక యోధుడిగా మేము భావించినాము. భావించి ఆయన విజయమో వీరస్వర్గమో మంచో చెడో కలిసి నడదామని అనుకున్నాము. ప్రయాణం చేసిన వారితో కొద్ది దూరము. ఆ ప్రయాణంలో వారు నా పైన చూపించినటువంటి ఒక కన్సర్న్ ఏదైతే ఉన్నదో, హీజ్ ఎఫిషియంట్, హీజ్ క్యాలిబర్ అని చెప్పి ఆలోచన చేసి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇస్తే నేను పోటీ చేసినాను పరిమితమైనటువంటి నిధులతోటి. ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ నాకు లేకపోయినా, ఆర్థిక బ్యాక్గ్రౌండ్ నాకు లేకపోయినా నాకు టికెట్ ఇచ్చారు. నా ప్రయత్నం నేను చేసిన. కొట్లాడి కొట్లాడి ఓడిపోయినాం, కానీ ఎవరికి మాత్రం లొంగిపోలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా ఒక యాదవ బిడ్డగా.
కానీ ఇప్పుడు ఉంటలేమట బీఎస్పీలో కొంచెం అంటి ముట్టనట్టున్నట్టు తెలుస్తుంది.
నేను బీఎస్పీగానే కాదు, బీఎస్పీ పార్టీ కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో నేను చాలా లైట్గా తీసుకొని ఉంటున్నా. మొన్న బీజేపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అక్కడ ఒక రైతు బిడ్డ మామూలు గోమాస శ్రీనివాస్ అని చెప్పి, బీజేపీకి సంబంధించి ఎప్పుడైనా కానీ మేము ప్రతిపక్షంగానే ఉండి అన్ని పార్టీలను దుమ్మెత్తి పోసినాం, కానీ మొట్టమొదటిసారిగా బీజేపీ పార్టీ కోట్ల రూపాయలు వర్సెస్ ఒక సామాన్యుడు అనే క్యాప్షన్ తోటి బీజేపీ ఒక సామాన్యుడికి టికెట్ ఇవ్వడం ఏంటంటే మమ్మల్ని ఆకర్షించింది. ఆకర్షించి పొలిటికల్ డైనాసిటీ, వారసత్వ రాజకీయాలు, కుటుంబ పార్టీలకు చర్మగీతం పాడాల్సినటువంటి సందర్భం వచ్చిందని చెప్పి నేను బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చి
అంటే బీఎస్పీలో ఉండి బీజేపీకి మద్దతు ఇచ్చిరా?
బీఎస్పీ నుంచి కొద్దిగా నేను న్యూట్రల్ అయిపోయినా.
అంటే న్యూట్రల్ ఏమంటే రిజైన్ చేసిరా?
బీఎస్పీ బీఎస్పీకి అధికారంగా రిజైన్ చేయలేదు. అధికారంగా రిజైన్ చేయడానికి కూడా నాకు మనసు రాలేదు. ఎందుకంటే నాకు మొట్టమొదటిసారిగా నాకు ఒక టికెట్ ఇచ్చినటువంటి జాతీయ పార్టీ.
అవును, మరి ఇప్పుడు ఆ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పి వాళ్ళు మిక్స్ అయిపోయారు కదా.
అవును అవును.
మిక్స్ అయిపోయి kcr గెలిపించాలన్నారు, దాన్ని ఏమన్నా మనస్తాపం అయిందా ఏంది అట్లా?
అయితే kcr గెలిపించడం అనేది కాదు, kcr ఇప్పుడు ఈసారి జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ ఏమున్నా కానీ అవి నాయకుల చేతుల్లో లేవు, కార్యకర్తల చేతుల్లో ఉన్నాయి. ఊళ్ళో రాజకీయాల్లో అన్ని పార్టీల కార్యకర్తలు చేస్తారు కానీ అందరు మిత్రులే. ఎట్లా టీఆర్ఎస్ పార్టీ గంగలో కలిసింది కదా, దీనికి దీనికి ఎట్లా గోదావరిలో కలిపిన కాళేశ్వరంలో గంగలో కలిపినాం కదా, ఇక గెలిచడానికైనా వేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రధాన శత్రువు అయింది. ఇప్పుడు ఊళ్ళల్లో రైతుల పొలాలు ఎండిపోతున్నాయి, రైతు భరోసా అనేది కూడా చక్క టైంకు పైసలు ఇవ్వలేదు. ఇవాళ అంగడంగడ ఊళ్ళో ఏ పొలాలు చూసినా ఎండిపోవడం, నీళ్లు లేవు, నిప్పులు లేవు, అంత అంగడంగడ అవుతుంది. కాబట్టి కాంగ్రెస్కు మాకు ఆరు గ్యారంటీలు ఇచ్చింది, బంగారాలు ఇస్తా అన్నారు, ఎండి ఇస్తా అన్నారు, ఇత్తడి ఇస్తా అన్నారు, అన్ని ఇస్తారు, ఏవి వేయలేదు, మన్ను మశాన దుబ్బద్దులని. ఆ కోపంతో రైతులందరూ కలిసి ఏం చేశారంటే, సరే చూద్దాం, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినాం, కాంగ్రెస్ నిలబెట్టుకోలేదు, బీజేపీకి వేద్దామని చెప్పి ఆలోచనతోటి టీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్యకర్తలు, ఈ కార్యకర్తలు బీజేపీకి ఓటేసిండ్రు.
అవును, అదంతా ఓకే. నువ్వు ఇప్పుడు మీ sir R S Praveen Kumar sir మీకు టికెట్ ఇచ్చిన, బీఎస్పీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినానేమో కొప్పుల ఈశ్వర్కి వేయండి, కొప్పుల ఈశ్వర్కి వేయండి అని ఆయన తిరిగిండు. మీరేమో గోమాస శ్రీనివాస్కి వేయండి, గోమాస శ్రీనివాస్కి ఇది.
ఇప్పుడు అది సాత్రం తప్పుట్లుగా తమ్ముడు తమ్ముడే పేకట పేకట అని అది వ్యక్తిగతమైనటువంటి అభిమానం సార్ పైన ఎప్పటికీ ఉంటుంది. కానీ రాజకీయంగా మాత్రం దొరల గడిని గులగొడదామని పోయినాము. ఏనుగు ఎక్కి మా సారు ప్రగతి భవన్కి పోయి ఏనుగుతోటి గడి గడిలు బద్దలు కొట్టాలంటే ఏనుగు తీసుకుపోయి ఆడ కట్టేసిండు, కార్లో ఫామ్ హౌస్ పోయాడు, కారు షెడ్డుకు పోయింది. ఇప్పుడు అందులో ఒక్క లెక్కదానికే జాగలేదు, షెడ్డుకు పోయిన కారులో మాకేం పని, ఏనుగు అంబారు ఎక్కిస్తాం అనుకున్నాం కానీ మేము కార్లు ఎక్కుతామని మేము అనుకోలేదు. గట్లా సారు మాటలు కాదు, ప్రత్యక్షంగా kcr వచ్చి ఏరుకొని మొగని తెచ్చుకుంటే ఎగిరెగిరి తండి అని చెప్పి మాట్లాడుతాడు కదా. kcr ప్రత్యక్షంగా చెప్పొచ్చినా కానీ ఇలా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓట్లు పడినటువంటి సందర్భం. ఎందుకంటే ఎగిరెగిరి తన్నింది ఎవరు?
కాదు కానీ ఇప్పుడు బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి? ఇప్పుడు మీ పెద్దపల్లిలో బీఆర్ఎస్ గెలుస్తుందా కాంగ్రెసా?
పెద్దపల్లిలో బీజేపీ స్వింగ్ ఉన్నది, బీజేపీకి చాయ్ సైలెంట్ ఓటింగ్ పడ్డది. మళ్ళీ ఇంకొక విషయం, బీ పెద్దపల్లిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి పెద్దపల్లి పార్లమెంట్లో, ఏడిట్లలో కాంగ్రెసే గెలిచింది.
మరి మీకు బీజేపీకి
కానీ బీజేపీ స్వింగ్ ఉన్నది, బీజేపీకి సైలెంట్ ఓట్ బ్యాంక్ ఉన్నది, బీజేపీకి ఒక మోడీ చరిష్మా, బీజేపీకి ఒకటి దేశం రక్షణ, బీజేపీ అనేది బీజేపీ చేతిలో భారతదేశం అంటే దేశ రక్షణ అనేది బలంగా నమ్మారు దేశ యువత కానీ దేశ రైతులు కానీ.
వాళ్ళు నమ్మిరా, నువ్వు నమ్మినావా?
మేమందరం నమ్మినాం, వాళ్ళలో నేను, నా దాంట్లో వాళ్ళు.
కొంతమంది నువ్వు కూడా బీజేపీ కూడా వేసినావా?
నేను కూడా బీజేపీకి సపోర్ట్ చేసిన, బీజేపీకి ఓటు వేసినాను. బీజేపీ అంటే మాకు వ్యక్తిగతంగా ఇంటర్
నువ్వు బీఎస్పీ పార్టీలో ఉండి ఎమ్మెల్యేకి పోటీ చేసి ఓడిపోయి,
ఇప్పుడు నన్ను సస్పెండ్ చేపించేటట్టున్నారు కదా మీరు బీఎస్పీ నుంచి, అలా మర్చిపోయిన బుర్రకిచ్చి మళ్ళీ మీరు గుర్తు చేసినట్టు అవుతుంది.
నీకు ఒక విషయం తెలుసా, మీకు ఎవరైతే టికెట్ ఇచ్చిండో ఆయననే లేడు కదా, ఇంకా ఆయన సస్పెండ్ చేయడానికి ఏముంటుంది అసలు?
ఈ ఆయన అసలైననే లేడు, ఏ కుసరోళ్ళు ఏం చెప్తారు కానీ. కాకపోతే ఇప్పుడు మీరు అన్నట్టుగా
అంటే మీరు మరి భవిష్యత్తులో బీఎస్పీలో కొనసాగాలనుకుంటారా?
నేను బీఎస్పీలో కొనసాగదాం అనుకున్న వాళ్ళకి కొనసాగనీయలేదు నన్ను, వాళ్ళ వ్యక్తిగత కుట్రలు కానీ అవి కానీ.
నువ్వు బీజేపీ కోటేసుకుంటా, నేను బీఎస్పీలో ఉంటా అన్నా కానీ నిన్ను నన్ను ఉండనిస్తాడా?
బీఎస్పీలో ఉండడం అనేది అది కాలగర్భంలో కలిసిపోయింది. B S P party Praveen Kumar sir బోర్డుతోటే అది అంత ఫంక్షనింగ్లో లేదు.
సరే, రైట్. అయితే ఇప్పుడు ఎన్ని టికెట్ ఎన్ని సీట్లు గెలవచ్చు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ మొత్తంలో? బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి?
బీఆర్ఎస్కు గుండు సున్నా వస్తాయి, గుండు సున్నా.
గుండు సున్నా.
బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు బీఆర్ఎస్కు. బీజేపీకి మాత్రం ఖచ్చితంగా పన్నెండు పదమూడు సీట్లు వచ్చే అవకాశం ఉన్నది. బీజేపీ పన్నెండు పదమూడు సీట్లతోటి తెలంగాణలో విజయ డంకా మోగించబోతా ఉన్నది. ఇక మిగిలిన కాంగ్రెస్కు ఒకటి, హైదరాబాదు పోతే మిగిలిన కాంగ్రెస్కు వచ్చే అవకాశం ఉన్నది.
కాంగ్రెస్కు
ఎస్పెషల్లీ యూత్ మాత్రం ఈ రాజకీయ క్రీడలో యూత్ మంచి గేమ్ ప్లే చేసిండ్రు. తర్వాత యావత్ రైతులు కూడా ఈసారి తెలంగాణ రైతాంగం కూడా బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. రామ మందిరం యొక్క ఇంపాక్ట్, ఆ శ్రీరామ ఆశీర్వాదాలతోటి ఆ గాలి పవనాలు అన్నీ వీస్తున్నాయి కాబట్టి
రైట్ రైట్. ఇప్పుడు తెలంగాణ జాతిపిత పార్టీకి సున్నా అంటారు. తెలంగాణ జాతిపిత సావు నోట్లే తలబెట్టిన వ్యక్తి kcr అంటే తెలంగాణ, తెలంగాణ అంటే kcr, kcr గుండె చీలిస్తే తెలంగాణ వెళ్తుంది అన్నాడు.
జాతి
అట్లాంటి వ్యక్తికి నువ్వు సున్నా వస్తుంది అని అంటున్నావు, ఎందుకు అసలు?
అయితే
నీకు పర్సనల్గా ద్వేషమా, కక్ష ఎట్లా?
ద్వేషం ఆయన మీద నాకైనా పాలల పంచాయత, గెట్లకాడ kcr గెట్ట నాకెట్టైనా కలిసి ఉన్నాయా? గెట్లకాడ పంచాయత, పుట్లకాడ పంచాయత, kcr మేమైనా పాలలమా?
ఏమో మరి.
అవని కాదు. కానీ kcr అయితే మొన్న ఒక మీటింగ్లో అంటున్నాడు, ఏంటిది ఏరికోరి మొగరిని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండట అని చెప్పి ఒకటి సామెత చెప్పిపోయిండు.
అవును
మాకు అది గుర్తుకొచ్చి బాగా నవ్వనిపించింది. మీరు మీకు కూడా చెప్తున్నా, ఆంధ్రుల పాలన, రాయలసీమ పాలన, ఈ నాయకులందరూ చెప్పి ఏరుకోరు మీ kcr తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండు kcr తెలంగాణ ప్రజలను, ముఖ్యంగా నిరుద్యోగులను ఎగిరెగిరి తన్నిండు, తెలంగాణ రైతాంగాన్ని ఎగిరెగిరి తన్నిండు.
ఏంది
తెలంగాణ వా kcr తన్నుడు కాదు, బిడ్డతోటి తన్నిచ్చిండు, ఎగిరెగిరి తన్నిచ్చిండు, కొడుకుతోటి తన్నిచ్చిండు, అల్లునితోటి తన్నిచ్చిండు, ఆఖరికి సడ్డకుని కొడుకుతోటి కూడా తన్నిచ్చిండు.
తెలంగాణ
అవి జాలక నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో కూడా ఎగిరెగిరి తన్నిచ్చిండు kcr, ఎగిరెగిరి తన్నిచ్చిండు, బుర్ర ఒక్కల పడి కారు కొట్టుకున్నాడు kcr.
ఎమ్మెల్యేలు నిజంగా ఏరుకోరి తెచ్చుకుంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎగిరెగిరి తన్నిరు అంటావు.
ఎగిరెగిరి తన్నీరు,
ఏదో కోపంతో అంటున్నావా, నిజంగా పబ్లిక్ పాలసీ చెప్తున్నావా?
కోపంతో కాదు, ద్వేషంతో కాదు, మేము చెప్పేది ఫ్యాక్ట్. ఎందుకంటే మేము గ్రౌండ్ నుంచి వచ్చినాం కాబట్టి మాకు ఎటువంటి పొలిటికల్ డైనాసిటీ లేదు, రాజకీయ వారసత్వాలు లేవు. మేము రేపటితో రేపటి కాల నిజం చెప్పుడు అబద్ధం చెప్పుడు అందులో మాకు వచ్చిన ఫాయిదా లేదు. ఆయన ఇరవై వేల వ్యవసాయం కాడ మాకేమైనా ఐదు గుంటలంతా రాసేయడు, అబద్ధం చెప్పినా ఏం చెప్పినా ఫ్యాక్ట్. ఒక్క గుండు సున్నా మాత్రం ఈసారి బీఆర్ఎస్ పార్టీ మిగులుతుంది.
నువ్వు ఇట్లా అంటున్నావు, పబ్లిక్ బాధపడుతుర్రు, బీఆర్ఎస్కు ఓటైన వాళ్ళు రియలైజ్ అయ్యారని వాళ్ళు చెప్తారు కదా.
రియలైజ్ అయినరో రియల్ అయినరో రేపు నాలుగు తారీఖు రోజు తెలుస్తుంది కదా. రియలైజ్ అయినరు కాదు, ఆ టీఆర్ఎస్ నాయకుల మానానికో ఇజ్జత్కో వాళ్ళు కండగలు కప్పుకున్న వాళ్ళు కూడా బీజేపీకే గెలవాలని చెప్పి బీజేపీకే ఓట్లు వేసారు.
బీఆర్ఎస్ కూడా
మా క్రాస్ క్రాస్ ఓటింగ్ మాత్రం క్రాస్.
కండోలు వేసుకొని తన్నేసిర్రు అన్న.
నిజమంటారా?
కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కండోలు వేసుకొని బీజేపీకి వెయ్యరు అని చెప్పిర్రు.
మే మీకు ఒక విషయం చెప్తా వినండి. మా ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఓట్లల్లో కోటర్లు వంచారు కదా ఓట్లప్పుడు, కాంగ్రెస్ వాళ్ళు ఐబీ వంచితే టీఆర్ఎస్ వాళ్ళు రాయల్ స్టార్ కోటర్లు వంచి బీజేపీకి ఎగిరి ఎట్లా అది గెలిచట్లేదు అని చెప్పి మందు కోటర్ సీసాలు వంచి మరీ బీజేపీ కోట ఏమని అన్నారు.
అవును.
ఎందుకంటే వాళ్లకు సెల్ఫులు ఎత్తలేదు, వాళ్ళ కారు అనేది గంగలు కలిసి చెడ్డుకు పోయింది, అది మళ్ళీ వస్తుందా లేకుంటే ఆశ లేవు, ఇక స్క్రాప్కే పోయేటట్టున్నది కారు చూస్తే మాత్రం.
పాత ఇనుప సామాన్లకు వేస్తారట. ఇట్లా నువ్వు జనాలు లక్షలు లక్షలు వచ్చారు కానీ సభలో బస్సు యాత్రకు.
అందరికీ వచ్చింది. మొన్న కేపాల మీటింగ్ పెడుతున్నాడు, జమ కాలేదా మంది అందరూ.
అంతేనా? కేపాల్ kcr రెండు ఒకటేనా?
కేపాల్ గొప్పోడు kcr కంటే, ఏంది ఇంటర్నేషనల్ ఫిగర్ కేపాల్ అంటే.
మరి నేను అందరు తక్కువే చూపిస్తారు కదా.
ఆయనను తక్కువే చూపించినప్పుడు కేపాల్ని వీళ్ళంతా, కేపాలను వీళ్ళందరూ తక్కువే చూపించినప్పుడు కేపాలు గిట్లేస్తే గిట్లా తీసుకున్న వాళ్ళు వీళ్ళంతా ఫండ్ గిండంతా ఇచ్చినోనే తక్కువ చేసి చూపించినటువంటి సమాజంలో ఇలా తక్కువైనరు, తక్కువ తక్కువ మనం ఎందుకు చూపించాం?
అవును. మరి kcr అంటున్న పద్నాలుగు సీట్లు కా మన బీఆర్ఎస్కి వస్తాయి, పన్నెండు నుంచి పద్నాలుగు, బీజేపీకి సున్నా కానీ ఒకటి కానీ వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదంటుండు.
kcr గారు ఇప్పుడు కళలలో ఉన్నారు.
ఇంకా
అప్పట్లో అనలేదా సారు కారు సర్కారు ఢిల్లీలో పదహారు ఎల్లెలకల ఈ షికారు అనే ఇంతమంది వల్లేదా? అవన్నీ ఏమైంది, బోర్రొక్కలు పడలేదా? అప్పుడు ఆరో ఏడో ఐదో ఆరో వస్తే గంతే కామన్ పొలిటికల్ మూమెంట్లో.
కాదు, ఇప్పుడు నువ్వేమో సున్నా ఒకటి షేర్కి షేర్ సున్నా అంటున్నావు, ఆయన బీజేపీకి సున్నా అంటుండు. మీ ఇద్దరిలో ఎవరు మాట నమ్మాలి?
బస్సు యాత్రకు శ్రీకారం చుట్టినప్పుడే kcr తన ఓటమిని ఒప్పుకున్నాడు.
ఎట్లా?
ప్రగతి భవన్లకి వెళ్లకుండా కనుచూపు మేరలో శాసించినటువంటి kcr, సభలు పెట్టి అందరిని ఒక దగ్గర కూటమి చేసినటువంటి kcr గారు ఈసారి ప్రజలు వచ్చట్లేరని చెప్పి బస్సు యాత్రతో ప్రజలకే ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేసిండు. కార్నర్ మీటింగ్లు అన్నాడు. కార్నర్ మీటింగ్ల కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు బహిరంగ సభలు విజయవంతం కాదన్నప్పుడే kcr యొక్క మొదటి ఓటమి ఒప్పుకున్నట్టు.
kcr లాస్ట్ వరకు కూడా ఇత్తేసి పొత్తు కలుతా అంటాడు ఎప్పటికైనా కానీ. kcr యాటిట్యూడ్ ఇత్తేసి పొత్తు కలుతాడు. ఈసారి ఇత్తు లేదు పొత్తు లేదని చెప్పి ఈ పంత మండలం చంపే కార్యక్రమం ఉన్నదని kcr వీళ్ళని బలికా బకరా చేసి kcr జాక్కున్నాడు, అంతే ఏం లేదు.
కానీ ఆయన కొన్ని దగ్గరలో బస్సు యాత్ర చేసినప్పుడు కార్యకర్తలతో కలిసిపోయిండు. ఆడ మన గోధుమ పిండితోనో మరి లేదంటే అదేదో పిండి శనగపిండితో చేసిన మిర్చి బజ్జి కూడా తిన్నాడు, వాళ్ళతో కలిసి చాయ్ కూడా తాగిండు. అదంతా పనిచేయదంటవా?
ఇప్పుడు
మారిపోయిండు నన్ను నమ్ముతలేరా? ఇప్పుడు అంత పెద్ద వ్యక్తి వచ్చి మిర్చి బజ్జి తిన్నాడంటే పబ్లిక్లో కార్యకర్తలతోని. ఇంకోటి ఆయన బస్సు ఆపినప్పుడు ఉరికొస్తున్నారు జనాలు, అన్న ఆరు దండాలు అంటారు.
అచ్చా, ఇప్పుడు గవ్వాని తీర్ల kcr మూడు నెలలనే గుర్తుకొచ్చాడు ఈ ప్రజలకు. మూడు నెలల ముందు బొక్కబోర్లు చెల్లెలకల అన్నప్పుడు ఏం లేదు, కానీ మూడు నెలల తర్వాత ఇంతకన్నా బాగా వచ్చారు. అప్పుడు ఇంకా ఇంతకన్నా తండోపతండాలుగా వచ్చారు kcr గారు. ఎక్కడ మీటింగ్ పెట్టినా ఏం చేసినా ఏ ఎగిరెగిరి దునికిర్రు, గజం గజం ఎగిరి దునికిర్రు వీళ్ళంతా. అప్పుడేమైంది, kcr గారు kcr గారు తెలంగాణ హిస్టరీ అనేది వాస్తవమే, ఇలా కామెడీగా మాట్లాడుకున్నా హిస్టరీ అనేది వాస్తవమే. కాకపోతే కేటీఆర్ హిస్టరీ కాదు కదా, కవిత మేడం గారి హిస్టరీ కాదు కదా, హరీష్ రావు గారి హిస్టరీ కాదు కదా. కేటీఆర్కు చరిత్రలో పేజీ ఉన్నది వాస్తవమే, కానీ kcr తోటే అంతం కదా అది. కేటీఆర్, కవిత, హరీష్ రావు గారు వీళ్ళ కుటుంబాన్ని ఎప్పుడైతే దించి కుటుంబ పాలన చేసిండో దాని నుంచే బీజేపీకి పగ్గాలు పడ్డాయి.
అప్పుడే
బీజేపీ ఆల్టర్నేటివ్గా అప్పుడు సోర్స్ లేదు కాబట్టి కాంగ్రెస్ పడ్డాయి తప్ప కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉరికిపోయి గంగల దునికి నెత్తి మీద ఈ పెట్టుకొని గుంజుకొచ్చింది కాదు ఇది.
సరే, ఫైనల్గా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి, నల్లగొండ, ఖమ్మం, వరంగల్. నువ్వు మీరంతా రాష్ట్రం అంతా తిరుగుతుంటారు కదా స్కార్పియో వేసుకొని, ఎట్లా అనిపిస్తుంది?
బస్సులో కూడా తిరుగుతుంటారు, ట్రైన్లో కూడా తిరుగుతుంటా.
రైట్, పబ్లిక్తో మాట్లాడుతుంటారు, కలుస్తుంటారు.
ఎస్ సార్,
ఇప్పుడు అక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది మరి? మూడు పార్టీలు ఉన్నాయి ప్రధానంగా.
అవును, బీజేపీ స్వింగ్లో ఉన్నది. బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చినటువంటి ఒక వేవ్ అది ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా తలిగే అవకాశం ఉన్నది. ఎందుకనంటే అక్కడ మొన్న టీఆర్ఎస్ అభ్యర్థి కూడా మొన్నటిదాకా బీజేపీలో ఉండిపోయిండు. ఇప్పుడు కన్నతల్లి దగ్గర అన్నం తిని అదే పాట పాడినట్టుగా ఇప్పుడు టీఆర్ఎస్లో మొన్నటిదాకా పొల్లు పొల్లు తిట్టిర్రు, లక్షల కోట్లు దోపిడీ చేసిర్రు, నిరుద్యోగులు ఒంట్లో మన్ను కొట్టిర్రు, నిరుద్యోగులను గంగలు కలిపిర్రు, సంపిర్రు. ప్రవళిక కానీ సునీల్ నాయక్ కానీ ఉద్యోగాలు అమ్ముకొని సంపిండ్రని తిట్టినటువంటి నోళ్లతోటే మళ్ళీ ఇవాళ ఇంద్రుడు చంద్రుడు ఓహో ఆహో టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు ఓటేస్తే మేము స్వర్ణలోకం చేస్తాం, ఇంతకుముందు స్వర్ణలోకం ఉన్నది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా వాళ్ళు, rakesh reddy గారు కానీ ఆ ప్రచారానికి పోయిన వాళ్ళు ఎవరైనా కానీ.
rakesh reddy అంటారు.
మరి నేను మూడు నెలలకే స్వర్ణలోకం ఎట్లయింది? మొన్నటిదాకా పీక్క తిన్నోళ్ళు, మొదటిదాకా కాకులకు కొట్టి గద్దలకు పెట్టినట్టు పీక్క తిన్నోళ్ళు ఇవాళ ఇలా మొత్తం అంతా నీట్ అయింది, క్లీన్ అయిందని చెప్తే ఎవరు నమ్ముతారు? ప్రజలంతా పిచ్చోళ్ళు కదా. ప్రజలలో కూడా కొద్దిగా ఓటుతోటి తిరుగుబాటు చేద్దాం అనుకుంటారు, ఓటుతోటి మాత్రమే సమాధానం చెప్పాలనుకుంటారు.
కేటీఆర్ మాట్లాడుతూ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ఈయన బిట్స్ పిలానీలో చదివిండు, అమెరికా పోయిండు, కోట్ల జాబ్ను వదిలేసుకొచ్చిండు rakesh reddy, ఇంతకంటే గొప్పడు దొరకడు అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నన్ను చూసి నా మాట విని ఓటేయండి అంటున్నాడు.
రాజకీయాలలో క్యారెక్టర్ గొప్పది, బిట్స్ పిల్లని కాదు. ట్యాంక్ బండ్ మీద పల్లి బఠానీలు అమ్ముకున్న వాళ్ళకి కూడా క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ గొప్పదనంతో మనిషి ఎలివేషన్ అవుతాడు.
అంటే ఎడ్యుకేషన్ యూనివర్సిటీ రేపు
ఎడ్యుకేషన్ ఏడున్న నువ్వు ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకొని వచ్చినా కానీ నువ్వు ఇలా క్యారెక్టర్ అసాసినేషన్, క్యారెక్టర్ కరెక్ట్ లేనప్పుడు నువ్వేం మాట్లాడతావు? టీఆర్ఎస్ గురించి ఇలా ఓటేయమనంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు.
ఏమైందన్న క్యారెక్టర్
గవర్నమెంట్ ఉన్నప్పుడే ఫార్టీ వన్ జీవో మన్ను మశానం తీసుకొచ్చి పెన్లం పోరగాళ్ళకు దూరం, ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి పెన్లం పోరగాళ్ళకు అందరికీ కూడా దూరం చేసి అంత అంగడంగడి చేసిన గవర్నమెంటు ఇప్పుడు ఏం చేస్తే నువ్వు నిరుద్యోగులకు నువ్వు ఇది చేస్తానంటున్నావు, ఇలా బడి కట్టిస్తా గుడి కట్టిస్తా అని మాట్లాడుతున్నావు.
ఫార్టీ సిక్స్ జీవో.
గంత పెద్ద గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయలేదు కదా, తల్లి కాడ పిల్లో కాడ పండు పండుకుంటా అంగడంగడి అయ్యారు కదా వాళ్ళంతా. ఇవాళ క్యారెక్టర్ ముఖ్యము, బిట్స్ పిల్లని కాదు. పల్లి బటన్ అమ్ముకున్నాడైనా మంచిగా ట్యాంక్ బండ్ మీద వానికి ఒక క్యారెక్టర్ ఉండాలి.
ఇప్పుడు ఏమైంది నా క్యారెక్టర్
ఇవాళ నిన్నటి దాకా ఒక పార్టీలు ఉన్నావు, బీజేపీలు ఉన్నావు.
బీజేపీలో?
బీజేపీ నీకు అవకాశం ఇవ్వలేదని బీఆర్ఎస్లోకి పోయినావు. బీఆర్ఎస్ బీజేపీలో పనికి రాలేదని చెప్పి నీకు బీఆర్ఎస్లో అవకాశం ఇచ్చిరని నువ్వు అనుకుంటున్నావు. కానీ యూజెంట్తో టిష్యూ పేపర్ లెక్క ఇది ఉన్నటువంటి ఎవరు గతి లేక ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీకి ఖర్చు పెట్టుకునేటోళ్ళు కానీ ఈ అవమానాలు తువ్వంటే తుడుచుకునేటోళ్ళు కానీ కూడా ఎవరు దొరకలేదు ఈ మధ్యలో. దొరకనప్పుడు ఈయన గట్టబెట్టిండ్రు. ఈ మాత్రం బిట్స్ పిలానా ఆక్స్ఫర్డ్ కేంబ్రిడ్జ్ అంటారు కదా.
మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ చెప్తుండు కదా, నేను చెప్తున్నా వినండి, ఇంత గొప్ప చదువుకున్నోడు మీకు దొరకడు అంటున్నాడు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి వారికి వ్యక్తిగతంగా వారిపైన మాకు అభిమానం ఉన్నా కానీ ఇంకా ఇటువంటి చేసి ఇంకా దిగజారిపోకండి మా హృదయాలలో.
ఎందుకు, ఏం చేసిండు ఆయన?
ఏంటిది అసలు చేసేది? మనం ఏమనుకున్నాం, గడిలు బద్దలు కొడదామని అనుకున్నాం.
ఇప్పటికైనా కొడతాడు కదా.
గడి గడిలు బద్దలు కాదు, గడిలకి సున్నాలు వేసి మళ్ళీ గడ్డి మలిపించే కార్యక్రమానికి పోయే కార్యక్రమం వచ్చింది ఇప్పుడు. మేము
ఈయన మళ్ళీ పర్రబెడ్డ పగలగొట్టిన గోడలు మళ్ళీ ఈయన సిమెంట్ వేసి కడదామని చూస్తుండేది.
మళ్ళీ సిమెంట్ వేసి కడదామండి. ఇప్పుడు ఒక్క ముచ్చట చెప్పుండ్రి మా ఆయన బయటికి పోతే మీ సారు ఏం చెప్పలేక మీకు మీ మీడియా నుంచి చెప్తే కూడా అది కరెక్టో కాదో నాకు తెలియదు. కానీ మీ గుడిసె లేదు kcr, సిగ్గు లేదు kcr అని చెప్పి తిడితే ఆ వీడియోలు నాకు వంద మంది పంపిస్తారు
ఏమంటారు, ఆ గుడిసెల దూరి ఇల్లు కట్టియలే.
ఇల్లు కట్టియాలని. ఇవాళ దొరగారి ఇంటికి మనం ఇల్లు కట్టించే కాడికి పోతున్నాం.
ఇట్లా అన్నాడు kcr దొరా, kcr దొర సిగ్గుపడు, తల దించుకో, తల ఎడ పెట్టుకుంటావు
దొరగారి గడికి మళ్ళీ ఇంకో గడి కట్టి దానికి పోతున్నాం మనం. అవి పక్కకు బారేయండ్రి, అక్కడికి రాని ఐదు పైసల మందం అక్కడికి వచ్చే కార్యక్రమం లేదు. ఆ కే ప్రవీణ్ కుమార్ సార్ చెప్పినా ఇంకెవరు చెప్పినా పది మంది చెప్పినా కానీ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్కు పదోట్లు వాడు కూడా కష్టమైనటువంటి సందర్భం ఉన్నది.
ఎందుకు?
ప్రేమేందర్ రెడ్డి గారు అక్కడ ఒక పార్టీని పట్టుకొని ఉన్నారు, సీనియర్ నాయకులు. వారు ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు కొట్లాడుతున్నారు క్యాండిడేట్. బీజేపీ కూడా దానికి గాలి ఫెచ్ అవుతుంది. మళ్ళీ బీజేపీ సోషల్ మీడియా కానీ అది విశృంఖలంగా విజృంభిస్తూ ఉన్నది. దీని దాటికి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా కానీ బీజేపీకి వచ్చేటువంటి ఒక వేవ్ను ఖచ్చితంగా ఇది ప్లస్ అవుతుంది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది మా ముఖ్యమైనటువంటి అభిప్రాయం.
మరి కాంగ్రెస్ నుంచి అభ్యర్థి ఉన్నాడు కదా, ఒకప్పుడు మీరు అంటే ఆయన పరిచయం ఉన్న వ్యక్తి, మీరు అనేక సార్లు క్యూ న్యూస్ కూడా పోయినట్టు మాట్లాడినట్టు
మల్లన్న మల్లన్న మీరు అన్నట్టుగా మల్లన్న నాకు సన్నిహితుడే, మల్లన్న మంచి మిత్రుడే. కానీ మల్లన్న మల్లన్న మీద నాకు ఒక మంచి అభిప్రాయం ఉండే, మల్లన్న మీద మీద ప్రవీణ్ కుమార్ సార్ మీద మంచి అభిప్రాయం ఉండే.
ఇప్పుడు లేదా?
ఇప్పుడు కూడా ఉన్నది, కానీ వ్యక్తిగతంగా ఉన్నది, వ్యక్తిగతంగా ఉన్నది. వాళ్ళ సిద్ధాంతపరంగా వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం పైన విభేదిస్తున్నాం, కానీ వ్యక్తిగతంగా వారంటే అభిమానం, కానీ వాళ్ళ సిద్ధాంతపరంగా మేము విభేదిస్తూ ఉన్నాం.
ఆహా.
ఇప్పుడు kcr గారు టీడీపీని వదిలిపెట్టి ముఖ్యమంత్రి అయినరు, revanth రెడ్డి గారు టీడీపీని వదిలిపెట్టి ముఖ్యమంత్రి అయినరు.
అవును,
వీళ్ళు ఇవన్నీ వదిలిపెట్టి ముఖ్యమంత్రులు అవుతారు అనుకుంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏమైనా వీళ్ళు శపరాశి పాత్ర పోషిస్తారంటారు. ఇప్పుడు ఎమ్మెల్సీ అనేది పెద్ద ముచ్చటన, మల్లన్నకు ఉన్నటువంటి ఇమేజ్ ముందు ఎమ్మెల్సీ అనేది పెద్ద ముచ్చట కాదు. ఎమ్మెల్సీ ఓడగొట్టాలి మల్లన్న అంటున్నాను, ఎందుకంటే ఎమ్మెల్సీ ఓడగొడితే ముఖ్యమంత్రి అని వస్తారనుకుంటారు. ఎమ్మెల్సీ గెలితేంది ఓడితేంది, దాంతో వచ్చే ఫాయిదా ఏంటిది నీకు? నువ్వు మంచిగా ఒక ముఖ్యమంత్రికి ఉండేటువంటి ఇమేజ్ మల్లన్నకు వస్తుందని మేము భావించడం, కానీ ఈ ఎమ్మెల్సీ తోటి గీడి దాకా తీసుకొచ్చి ఆ ఎమ్మెల్సీ టికెట్కు అవాపని అడుకున్నాడు. ఇప్పుడు మీరు చూసిర్రు ఇక్కడ రాజ్యసభ మంచి సీట్లు ఇచ్చింది, నామినేటెడ్ పోస్టులు ఇచ్చింది, పార్టీ గౌరవించుకున్నది అనుకుంటే అధిష్టానం గౌరవించంటే ఏదైనా ఒకటి నామినేట్ ఇచ్చి గౌరవించుకునేది. పోతే పో నీ కర్మానికి నీ పాపానికి ఓ కొట్లాడరా, గెలుతునేమో మామని కదా, ఓడిపోతున్నా కొట్టుకపోతేనేమో పాలోని కదా అన్నట్టు కాదు. మనం ఇటు దాకా వచ్చింది. ఇది కూడా మల్లన్నకు సూటబుల్ అయ్యే మూమెంట్ కాదు. పోటీ చేయడమే మల్లన్న దిగజారిపోయినట్టు ఎమ్మెల్సీకి పోటీ చేయడం.
అవసరం.
ఎమ్మెల్సీ కన్నా పెద్ద పొజిషన్ పార్టీలు గౌరవించుకుని అనుకుంటే మంచి పొజిషన్ ఇయ్యారు కదా. రాజ్యసభ నామినేటెడ్ ఇచ్చింది మన తెలంగాణకు, రైట్? ఎమ్మెల్యే ఎంపీల కంటే మంచి స్థాయిలో ఉంటారు అనుకున్నా కానీ వాళ్ళ ఆలోచన ఏదైనా ప్రజలకు కూడా మేము చెప్తున్నాం, మళ్ళా ఎమ్మెల్సీగా ఓడగొడితేనే రాజ్యాధికారం పెద్ద స్థాయికి ఆలోచన చేస్తారని చెప్పి కూడా మేము తెలుస్తాం.
అంటే బహుజన రాజ్యం వస్తాంటారా?
బహుజన రాజ్యం వచ్చినా ఏది వచ్చినా కానీ ఒక ఆలోచన, ఒక
కాదు, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూలు గెలుస్తాడా?
నాగర్ కర్నూలులో బీజేపీ మూమెంట్ ఉన్నది అక్కడ ఓట్ల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అయినా కానీ కాంగ్రెస్ అయినా కానీ కష్టం.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కష్టమే.
Praveen Kumar sir Praveen Kumar sir B S P నుంచి నాగర్ కర్నూలు ఎంపీ పోటీ చేసిన, పెద్దపల్లి ఎంపీ పోటీ చేసిన, లేకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పోటీ చేసిన, అదే పార్టీ నుంచి ఏ పొత్తు లేకుండా పోటీ చేసినా కానీ గెలిస్తే ఉన్నది సార్, ఓడిపోతే ఉన్నది.
మరి ఇప్పుడు R S Praveen Kumar sir
గెలిపోవటంతో సంబంధం లేకుండా ఒక ఒక స్తూపంలాగా ఒక ధ్వజస్తంభం లాగా నిలుచుంటే అది దానికి ఉన్న ఇమేజ్ వేరు. కానీ పదవుల గురించి గెలిపోవటంల గురించి రెండు పార్టీలు మారడు, ఆ యొక్క ఇమేజ్ రెప్యుటేషన్ ఎన్హాన్స్ కాకపోవడం మూలన ఇంత తగ్గిపోయిందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు, ఇటు తీన్మార్ మల్లన్న ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిస్తే ఇద్దరు లక్ష్యం కూడా బహుజన రాజ్యాధికారమే. అయినా కొన్ని చాలాసార్లు అన్నాడు, ఈయన చాలాసార్లు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఆ రెండు పార్టీలకు వెళ్ళి బయటకు వచ్చి వీళ్ళిద్దరు కలిసి నిర్మిస్తే మరి ambati naresh పనిచేస్తాడా కలిసి వెళ్తాను
ఏం నిర్మించుడు ఇంకేం నిర్మిస్తారు వాళ్ళు? వాళ్ళ వాళ్ళు నిర్మించుకుంటారు, వాళ్ళని వాళ్ళ వాళ్ళు నిర్మించుకుంటారు, మీరేమో రాజ్యాలు నిర్మిస్తున్నారు పడుతుంది.
బహుజన రాజ్యం?
వాళ్ళ వాళ్ళు నిర్మించుకుంటారు, వాళ్ళ నిర్మించుకొని ఇట్లా అయ్యారా అండ్రి.
అది ఇప్పుడు ఈయన నాగర్ కర్నూలులో ఓడిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కలిస్తే వీళ్ళు బలమైన వ్యక్తులు కదా. ఈయన ఐపీఎస్, ఆయనేమో డిజిటల్ మీడియాలో ఐపీఎస్.
ఎట్లా ఉంటుంది వాళ్ళిద్దరు కలిస్తే ఊహించుకుంటే ఎట్లా అనిపిస్తుంది? మళ్ళీ విశారదన్ అన్నాడు వీళ్ళు ముగ్గురు అనుకో,
అంటే విశారాని గారు వీళ్ళతో కలవరు, విష విశారదన్ గారు వాడిని వీళ్ళు ఏదేమైనా కానీ వాళ్ళు పార్టీలు మారి వాళ్ళ సిద్ధాంతాన్ని ప్రగాఢంగా నమ్ముకొని
వీళ్ళు కూడా కలవరు వాళ్ళతో. ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉంటే బాగుండేదా మరి ఆయన?
బీజేపీ పార్టీలో మల్లన్న కనుక అట్లనే కొనసాగేది ఉంటే ఇలా బీజేపీ పార్టీ మల్లన్నకు అప్పుడు kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయనను చంపేసేటువంటి కార్యక్రమం కూడా ఎన్నో వచ్చినాయి ఆయనకు జైల్లో కానీ బయట కానీ.
ఆయన ఆయననే చెప్పిందా?
ఆ కార్యక్రమంలో ఇలా ప్రాణభిక్ష పెట్టినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇలా బీజేపీ పార్టీ నుంచి గెలిచి ఇలా ఎమ్మెల్సీ పోటీ చేసినా లేకపోతే సప్పుడేకున్నా బీజేపీ పార్టీ మద్దతు ఉంటే ఇవాళ సెంట్రల్లో బీజేపీ వస్తే మంచి పొజిషన్లో ఉండేటోడు, టాప్ స్థాయిలో ఉండేటోడు. ఇవాళ ఏదైతే పార్టీ కాపాడిందో ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది రివర్స్ అవుతుంది. మళ్ళీ నాకు పక్క పండు అడ్వైజ్ చేసే లెవెల్లో మనకు తెలియదు కానీ అది నాకు రివర్స్ అవుతుంది. అదేమవుతుంది, బీజేపీని తిట్టేసరికి ఇక్కడ క్యారెక్టర్ లూజ్ అవుతుంది. కాపాడిన పార్టీని తిడుతుండ అనేసరికి పడే నాలుగు ఓట్లు కూడా నాలుగైదు ఓట్లు పడేటి కూడా పడకుండా అక్కడ ప్రివెంట్ చేసే అవకాశం ఉన్నది. కానీ
దాని ఎఫెక్ట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటుందంటారా?
ఎమ్మెల్సీ ఎన్నికలలో కాపాడిన పార్టీ బీజేపీ పార్టీ.
ఇప్పుడు ఉంటుంది ఆయనకు. ఎంఏ ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు బీజేపీని కానీ మోడీ గారిని కానీ ఇట్లా ఏమైనా అంటారు?
బీజేపీని కానీ మోడీ గారిని కానీ ఎప్పుడు విమర్శించిన మల్లన్న గారు దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మనకు అన్నం పెట్టిన వాళ్ళకి మనం సున్నం పెట్టాం కదా సార్, మనకు అన్నం పెట్టిన వాళ్ళకు మనం సున్నం పెట్టలేం. అన్నం పెట్టిన వాళ్ళకు సాయం చేయకపోయినా పర్లేదు కానీ వాళ్ళకైతే ఉపకారం అయితే అపకారం అయితే మనం చేయలేం కదా, ఉపకారం చెప్పినా పర్లేదు. సో బీజేపీ గురించి మాట్లాడద్దు. ఎందుకంటే కవిత గారిని అరెస్ట్ చేసేంత వరకు అరెస్ట్ చేయలేదని చెప్పి అప్పుడు మల్లన్న ఫీల్ అయ్యిండు, ఓకే that's good. మరి మొన్న అరెస్ట్ చేసింది కదా బీజేపీ, బీజేపీ అని కాదు ఈడీ సిబిఐ సంథింగ్ ఎల్స్ దాని పని అది చేసింది కదా. అప్పుడు బీజేపీ అరెస్ట్ చేయించలేదు, బీజేపీ అడ్డుపడి కాపాడింది కవితను అని అప్పుడు ఎలిగేషన్ పెట్టిండ్రు. ఇప్పుడు మరి అరెస్ట్ చేయించిన మరి బీజేపీ ఎందుకు జయించిందని చెప్పి ఎందుకు వాళ్ళు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కాలేదు?
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా తీహార్ జైలుకు పోయిండు. ఈమెను అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి ఆమెతో చిప్పకూడు తినిపిస్తారు, ఇది మంచిది కాదని అంటున్నాడు.
ముందనే అన్నాం కదా సార్, ఏది లోపల దొబ్బాలే లిక్కర్ స్కామ్లు కవిత మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేమని చెప్పి మా అన్నాం కదా సార్. మళ్ళీ ఇప్పుడు ప్లేట్ ఫిరాయిస్తే ఇప్పుడు ప్లేట్ ఫిరాయిస్తే అది బాగుంటుంది. మాట్లాడడానికి నేను కూడా కెమెరా ముందు అది తవ్వుకుంటే మంచిగా ఉండదు. ఎందుకంటే ఆయన మా సార్ నాకు టికెట్ ఇచ్చిండు, నన్ను బ్లెస్ చేసిండు, ఆయన గురించి నేను మాట్లాడేటువంటి ఆ పొజిషన్లో
కాకపోతే ఇప్పుడు మీరు ఏంటంటే విమర్శించడం కాదు, ఇది మీరు అడ్వైజ్ చేస్తారు కదా
ఇక అయిపోయింది సార్. శరణ్ నిలువ శరణ్ కబడ్డ తర్వాత శర్ల నిలువ శరణ్ కబడ్డ తర్వాత ఇక అది మీకు తర్వాత కలిసి చెప్తా.
షర్లా అంటే.
చెర్ల నిలువై శరణ్ కబడ్డాయట. చెర్ల నీళ్ళు ఉన్నంతసేపు ఏమైనా చేయొచ్చు, నువ్వు వ్యవసాయం చేయొచ్చు, నువ్వు సంథింగ్ ఏం చేయొచ్చు. మత్తడి దగ్గర నీళ్ళు మొత్తం పోయిన తర్వాత నువ్వు ఏం చేయగలుగుతావు సార్? నీళ్ళు మొత్తం పోయిన తర్వాత వెనకంటే గింట్లోనే ఒక ఆయన వచ్చిండట, అంటే దండంతా పోయిన తర్వాత బెల్లం పెట్టుకుని ఉరికొచ్చిండట. దండంతా పోయిన వాళ్ళు సాటుకు తడక సాటుకు చూసి ఉండి చూసిండట మొత్తం. అరే బ్యాంచ్ అది నేను ఉన్నప్పుడు దండ వస్తే మంచిగా ఉండు నేను కొట్లాడటం అన్నట. ఆ దండ వచ్చిందంతా చూసిండట, తడక సాటకెళ్ళి చూసిండట, ఆ దండ మొత్తం పోయిన తర్వాత బెల్లం పెట్టుకుని ఉరికొచ్చిండట.
అట్లా అయిపోయింది. Past is past, right sir.
Rakesh రెడ్డిని గెలిపి అని ఆయన కాలుకు బలపం కట్టుకొని తిరుగుతుండు కదా. దాని ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ రాకేష్ రెడ్డి తరపున ప్రచారం చేయడం ప్లస్ మైనస్ రాకేష్ రెడ్డికి?
Rakesh రెడ్డికి ప్రవీణ్ కుమార్ సార్ ప్రచారం చేసే దాంట్లో మాకు టికెట్ ఇచ్చినప్పుడు ఐదు పైసల మందం మా ఎంబడి తిరిగినా కానీ మాకు మెజారిటీ ఓట్లు వచ్చేటి.
మీ సార్ రాలే ఒక్కసారి కూడా?
మా సైడ్ కాదు సార్, చాలా తక్కువ టైము స్పెండ్ చేసిండు మాతోటి, చాలా సిర్పూర్ కాకినాడకి ఎక్కువ టైం పెట్టిండు. రాకేష్ రెడ్డి గెలిపియాలే గెలిపియాలే రాకేష్ రెడ్డి గెలిపియాలంటే ఇప్పుడు చాలామంది అందులో ఆ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో చాలామంది బానిస లెక్క పనిచేస్తూ ఉన్నారు. మేము కూడా చాలా సందర్భాల్లో బానిస, మా కే కేటీఆర్ అయితే ట్విట్టర్ పెట్టని బండబూతులు తిట్టారు ప్రవీణ్ కుమార్ సార్, వేదిక మీద కానీ బయట కానీ పొల్లు పొల్లు తిట్టిండు. ఇవాళ షబ్బాష్రా పాలేరు అంటే కచ్చరంగీర మీదేసుకొని బొర్ర ఒక్కల పడ్డట. అర్థమైందా సార్ నేను చెప్పింది? మనకు ఆ దొరను పొగిడేటువంటి దొరల పార్టీలో పనిచేసేటటువంటి ఆ కల్చర్ మనకు లేదు. ఆ కల్చర్ అడాప్ట్ చేసుకోవాలనుకున్నా కానీ వ్యక్తిగత పార్టీలు, కుటుంబ పార్టీలు కదా. ఇప్పుడు ఏదైనా దేశం గురించి పనిచేసేది ఒక వ్యవస్థ గురించి పనిచేసేటువంటి పార్టీలు కాదు కదా.
ఇప్పుడు సార్ చాలామంది బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నప్పుడు ఎలక్షన్ సందర్భంగా ఒక మాట అన్నాడు, ఆ దొర దగ్గర కింద బాంచన్గిరి చేయకండి, బానిస కాకండి, రండి బీఎస్పీ పార్టీలో జాయిన్ కాండి, మన రాజ్యం మనం తెచ్చుకుందాం అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడంటే నా ఇది స్వర్ణయుగం, అసలు అంతకంటే మించిన దేవుడు లేడు, kcr దేవుడు, జాతిపిత అంటున్నా. ఏమనిపిస్తుంది రెండు విన్నప్పుడు? అంటే అప్పుడు చెప్పింది అబద్ధమా, ఇప్పుడు చెప్పింది అబద్ధమా?
ఇంకా మనం స్వర్ణయుగం అని అనుకున్నప్పుడు స్వర్ణయుగం అని అనుకున్నప్పుడు మనం మాట్లాడిందన్న అబద్ధం అయి ఉండాలి, లేకపోతే అదన్నా నిజమై ఉండాలి. ఏదో ఒకటి మనమన్నా అబద్ధం అని ఎప్పుడు ఉండాలి, వాళ్ళన్నా కానీ నిజం మర్చిపోయి ఉండాలి. అది అబద్ధమో నిజమో మేము మాకైతే కొన్ని కొన్ని సందర్భాలు అవి చూసినప్పుడు కా మాకు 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 బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాల పైన ఒక కఠినమైనటువంటి ఒక పంతాన్ని ఎంచుకున్నాం, కొట్లాయినాం, రైట్.
మీరు రామగుండం ప్రజలు ఏమనుకుంటారు? రైట్ రైట్
మాకు మళ్ళా స్వర్ణయుగం గిర్ణయుగం అంటే మాకు అంత కాళ్ళు తప్పినట్టు అవుతుంది, జర కాళ్ళు తప్పినట్టు అవుతుంది. స్వర్ణయుగం అది ఎవరికైందో స్వర్ణయుగం అయితే మాకైతే అర్థమవుతుంది, కానీ kcr గారి కుటుంబానికి స్వర్ణయుగం అయింది కాబట్టి ప్రజలు ఒక గుణపాఠం చెప్పి తీర్పిచ్చారు.
సరే, ఇక ఫైనల్గా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా మన pmr tv సబ్స్క్రైబర్స్ కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, లేదంటే ఇప్పుడు ఇంకా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా ఫైనల్గా?
ప్రశ్నించే గొంతుకై నిరుద్యోగుల తరపున మీ pmr tv గాను మీరు మా mahipal yadav అఫీషియల్ అని చెప్పి ఒక గొంతుకై ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్ఫూర్తిదాయకమైన తెగించి కొట్లాడచ్చు, కొట్లాడి తెగించి కొట్లాడితే ఖచ్చితంగా ఇంత పెద్ద నియంత మీద నాకు తెలిసి భూమండలం మీద kcr వాడినట్టుగా అన్ని వ్యవస్థలను ఇంతవరకు ఏ లీడర్ వాడలేదని నేను అనుకుంటా ఉన్నా. మీడియాని మేనేజ్ చేసిండు, తర్వాత బ్యూరోక్రాట్స్ మేనేజ్ చేసిండు, అన్నిటిని అన్ని ఎవ్రీథింగ్ సకల అన్ని తీర్ల చేసిన అటువంటి నియంతను మీరు కూకటి వేర్లతోటి మీ యొక్క వాయిస్ వినిపించి డప్పు పట్టుకొని పోయి మీరు ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని తిరిగి కా టీఆర్ఎస్ తప్ప దేనికైనా ఓట్లు వేయండి అని చెప్పి అని ఒక గొంతుకయ్యండి.
ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు.
మీరు రైతుల గొంతుకయ్యండి. రైతు బంధు చూపించిండు, తాళ్ళ పేరు మీద క్వింటాలకి ఏడు కిలోల వడ్లు తీసుకున్నాడు, ఇట్లా ఇచ్చిండ్రు అట్లా తీసుకున్నట్టుగా చేసి ఇవాళ అరిగోస పెట్టినటువంటి ఆ ప్రభుత్వాన్ని మీరు కూకటి వేలతో పెగిలించిండ్రు. మీరు ఈ యువతకు కానీ ఈ జనరేషన్ కానీ మీరు ఒక స్ఫూర్తిదాయకమైనరు. మీ యొక్క సోషల్ మీడియా వేదికగా ఎన్నో వేల మందిని, ఎన్నో లక్షల మందిని కదిలించి ఓటు రూపకంగా మలిచినందుకు మీకు మా జనరేషన్ తరపున, యూత్ తరపున, ముఖ్యంగా మా కోల్ బెల్ట్ ప్రాంత వ్యక్తులుగా, కార్మికుల తరపున మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్తే తెలియజేస్తాను. Thank you.
Thank you thank you Naresh Bhai. ఇదండి అంబాటి నరేష్తోని సంచలన ఇంటర్వ్యూ. ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే చాలా సంచలనమైన ఇంటర్వ్యూ అవుతుంది. మీకు రాసి పెట్టుకోండి. మరి ఈ రోజును, ఈ తా డేట్ను పెద్ద లీడర్గా పుడుతుండు తెలంగాణ రాష్ట్రంలో అంబాటి నరేష్ అంటే పెద్ద బ్రాండ్ అవుతాడు. రానున్న కాలంలో ప్రభుత్వాలు చేసే తప్పులను కానీ ఇంకా సమాజంలో ఎవడు తప్పు చేసినా చీల్చి చెండాడే ఒక చిచ్చర పిడుగు అవుతాడు. ఇది రాసి పెట్టుకోవడానికి తెలియజేస్తూ pmr tv సాక్షిగా గత రాబోయే ఐదారు నెలల్లో ఒక పెద్ద లీడర్గా ఆవిర్భవించబోతున్నాడు. అనేక మంది పేదవాళ్ళకు కూడా ఒక చీకట్లో ఉన్న వాళ్ళకు వెలుగయ్యే వ్యక్తిగా, మంచి టాలెంట్ ఉన్న వ్యక్తిగా నరేష్ రేపు తీర్చిదిద్ద అంటే కాబోతున్నాడు. నాకు విజన్ స్పార్క్ కనబడుతుంది. మీరందరూ కూడా అంబాటి నరేష్కు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై.